Warangal doctor Sumanth Reddy MGM హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయాడు. అర్ధరాత్రి 12:51 కన్నుమూసినట్లు డాక్టర్లు ధృవీకరించారు. వారం కిందట ఆయనపై హత్యాయత్నం జరిగింది. కట్టుకున్న భార్యే ఆయన హత్య కుట్ర చేసింది. హాస్పిటల్లో 8 రోజులుగా ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయాడు Sumanth Reddy. ఇవాళ కాజీపేటలో Sumanth Reddy అంత్యక్రియలు నిర్వహించనున్నారు కుటుంబ సభ్యులు. ఈ నెల 20న Warangal జిల్లా ఉర్సుగుట్ట భట్టుపల్లి బైపాస్లో సుమంత్ రెడ్డిపై దాడి జరిగింది. రక్తపు మడుగులో కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న సుమంత్ రెడ్డిని స్థానికులు హాస్పిటల్కు తరలించారు. తర్వాత కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో ఇటీవల సుమంత్ భార్య ఫ్లోరా మరియానే హత్యకు ప్లాన్ చేసిందని తేలింది. దీంతో ఫ్లోరా మరియాతో పాటు జిమ్ ట్రైనర్ శామ్యూల్, హత్యకు సహకరించిన ఏఆర్ కానిస్టేబుల్ రాజ్ కుమార్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. తన వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడని సుమంత్ రెడ్డిని తన ప్రియుడు శామ్యూల్తో కలిసి హత్య చేయించింది Sumanth Reddy భార్య ఫ్లోరా మరియా. Warangal డాక్టర్ మృతిపై మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. కృష్ణమోహన్ మనతో జాయిన్ అవుతున్నారు. కృష్ణమోహన్, ఏంటి Sumanth Reddy హత్యకు సంబంధించిన డీటెయిల్స్?
సౌజన్య, 8 రోజులుగా ఆయన మృత్యుతో పోరాడుతున్నాడు. ఈరోజు అర్ధరాత్రి 12:51 అతను చనిపోయినట్టుగా ఎంజీఎం డాక్టర్లు ధృవీకరించారు. ఆయన డెడ్ బాడీని కూడా పోస్ట్ మార్టం కోసం తరలించారు మార్చురీకి. మరికొద్ది సేపట్లో ఆయనకు పోస్ట్ మార్టం నిర్వహించిన ఆయన బాడీకి పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత బంధువులకు మృతదేహాన్ని అప్పగించనున్నారు. కాజీపేటలో ఆయన స్వగ్రామం, అక్కడనే ఆయన అంత్యక్రియలు చేయనున్నారు. అయితే సుమంత్ రెడ్డికి సంబంధించినటువంటి హత్య పైన ఇప్పటికే పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. ఆయన భార్యనే మొత్తం ఆయన ఒక హత్యకు కుట్ర పన్నినట్టుగా పోలీసులు నిర్ధారించారు. టెక్నికల్ ఎవిడెన్సే ఈ కేసులో చాలా కీలకంగా మారాయి. హత్య జరిగినటువంటి తీరు కావచ్చు, ఆ తర్వాత పాల్గొన్నటువంటి ఇద్దరు నిందితులు కావచ్చు, శ్యాముల్ ఆమె ప్రియుడు, అదేవిధంగా రాజ్ కుమార్ ఈయన ఏఆర్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నారు. అతన్ని కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపారు. అయితే ఇప్పటి వరకు వాళ్ళ మీద కేవలం హత్యాయత్నం లాంటి కొన్ని కేసులు మాత్రమే సెక్షన్లు నమోదు చేశారు. ఇప్పుడు Sumanth Reddy చనిపోవడంతో వాళ్ళపైన హత్య కేసులు కూడా నమోదు చేయనున్నారు. అయితే ఇవన్నీ కూడా సెక్షన్స్ అంతా కూడా మార్పు చేయనున్నారు. దాని అనుగుణంగానే ఛార్జ్షీటు కోర్టులో దాఖలు చేస్తారు. అయితే ఈ హత్యకు సంబంధించినటువంటి చూస్తే కేవలం ఆ భార్య తన అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడనే నేపథ్యంలోనే ఒక ప్రియుడికి సుపారీ ఇచ్చి ఈ హత్య చేసినట్లుగా కూడా పోలీసులు నిర్ధారించారు. 2016లో సుమంత్కు ఫ్లోరా మరియాకు వివాహం జరిగింది. సంగారెడ్డిలో ఆయన డాక్టర్గా పిహెచ్సిలో పనిచేశారు. అదే సమయంలో అక్కడ ఫిట్నెస్ కోసం ఈమె ఒక ఫిట్నెస్ సెంటర్కి వెళ్ళింది. అక్కడ శ్యాములతో పరిచయం, వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధానికి కారణమైంది. ఆ తర్వాత కొంతకాలం వాళ్ళ కుటుంబంలో గొడవలు వచ్చాయి. దీంతో స్వగ్రామమైనటువంటి Warangal కు ఆయన షిఫ్ట్ అయ్యారు. ఇక్కడనే ఒక ప్రైవేట్ హాస్పిటల్ క్లినిక్ నడుపుకుంటున్నారు. అదేవిధంగా ఫ్లోరా మరియాకు 4 ఏళ్ల క్రితం ఆమెకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. సోషల్ రెసిడెన్షియల్ కాలేజీలో లెక్చరర్గా వచ్చారు. లెక్చరర్గా పనిచేస్తున్నారు. ఈ ఇద్దరి మధ్య కూడా కొన్ని రోజులుగా కొంత గొడవలు జరుగుతున్నాయి. శ్యాముల్ కారణమే ఈ గొడవలకు కారణం. భర్త కుటుంబ సభ్యులు మందలించినప్పటికీ కూడా తన ప్రవర్తన మార్చుకోలేదు. విడాకులు ఇవ్వాలంటూ కూడా భర్తను కోరింది. అయితే ఇదే ఇష్యూ మీద భర్త కొంత నిరాకరించినట్టుగా పోలీసులు చెప్పారు. ఈ మధ్య కాలంలోనే వాళ్ళ మధ్య గొడవలు జరగడం, తర్వాత ప్రియుడుకు సుపారీ ఇచ్చి సుమంత్ రెడ్డిని హత్య చేయించింది. ఈ హత్యకు సంబంధించి కూడా ఈ నెల 20వ తారీఖు నాడు క్లినిక్ బంద్ చేసుకుని ఆయన వెళ్తున్న సమయంలో బట్టుపల్లి సమీపంలో అతని పైన ఒక్కసారి కారు పైన దాడి చేశారు. సుత్తితోటి తలపైన 4 సార్లు గట్టిగా కొట్టడంతో అతను చనిపోవడానికి కారణమైంది. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేయడం, ఆ తర్వాత ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయడం, వాళ్ళందరినీ కూడా ముగ్గురిని కూడా రిమాండ్ పంపారు. అయితే ఈ హత్యకు సంబంధించినటువంటి ఇష్యూ ఒకవైపు ఉంటే మరోవైపు ఇదే హత్య సంబంధించినటువంటి మరొక అంశం కూడా కీలకంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే పోలీస్ స్టేషన్ల మధ్య సరిహద్దు వివాదం కూడా చాలా కాలంగా ఉంటున్నది. ఏదైనా సరిహద్దుల ప్రాంతంలో జరిగినటువంటి ఇలాంటి ఇన్సిడెంట్ కావచ్చు, యాక్సిడెంట్లు కానీ ఇలాంటి సమయంలో ఎవరి పరిధి ఎవరిదు అనే దాంట్లో కూడా కొంత గందరగోళం ఉండడం, అదే గోల్డెన్ హవర్గా భావించేటువంటిది. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆపదలో ఉన్నప్పుడు ఆ గోల్డెన్ అవర్లో కనుక హాస్పిటల్కు తరలిస్తే అతనికి వాళ్ళకు మెరుగైన వైద్యం అందించడం, వాళ్ళని ప్రాణాలను కాపాడడానికి అవకాశం ఉంటుంది. అందుకని డాక్టర్లు కూడా చెప్తారు, ఖచ్చితంగా ఆ గోల్డెన్ అవర్లో కనుక తరలిస్తే వాళ్ళకు మెరుగైనటువంటి వైద్యం వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి కూడా ఉపయోగపడుతుంది అనేది చెప్తున్నారు. అయితే Sumanth Reddy హత్య జరిగినటువంటి ప్రదేశం కూడా 3 పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉంటుంది. అటు మడికొండ కావచ్చు, ఇటు మిల్స్ కాలనీ, అదేవిధంగా ఇంకోవైపు కొంత సుబేదారి పోలీస్ స్టేషన్ ఉంటుంది. డాక్టర్ బయలుదేరిన ప్రాంతం కాజీపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటుంది. ఈ హత్య జరిగింది మాత్రం ఇటు మడికొండ అటు మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ మధ్యలో ఉండడంతో ఎవరిది అనే దానికి సంబంధించినటువంటి ఎవరు ఇన్వెస్టిగేషన్ చేయాలనే దాని మీద కూడా కొంత కన్ఫ్యూజ్ కావడం, ఒక గంట గంటన్నర ఆలస్యమైంది. ఇది కూడా ఒక కారణం అనే ప్రచారం, అపవాదు కూడా ఒకటి పోలీసులు మూటగట్టుకున్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి విమర్శలు కూడా తావిచ్చింది. ఈ నేపథ్యంలోనే నిన్న రాత్రి పోలీస్ కమిషనర్ కూడా అంబర్ కిషోర్ జాయ్ ఆ ప్రాంతాలను కూడా సందర్శించారు. దాదాపు అర్ధరాత్రి వరకు కూడా ఈ ప్రాంతం అంతా, హత్య జరిగినటువంటి ప్రాంతాన్నంతా కూడా మొత్తం పరిశీలించారు. ఇక్కడ జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, ఇదంతా కూడా అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా ఉందనేది చాలా రోజులుగా స్థానికుల నుంచి ఫిర్యాదు అందుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీస్ కమిషనర్ కావచ్చు, ఇతర పోలీస్ అధికారులంతా కూడా ఆ ప్రాంతాన్ని అంతా కూడా అర్ధరాత్రి వరకు కూడా సెర్చ్ చేశారు. స్పెషల్ కార్యక్రమాన్ని అక్కడ పెట్టారని చెప్పొచ్చు. మొత్తానికైతే Sumanth Reddy హత్య మాత్రం సంచలనం కలిగిందని చెప్పొచ్చు. ఇప్పటివరకైతే ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. ఇక ఇప్పటివరకు హత్యాయత్నంగా ఉన్నటువంటి ఈ కేసును హత్యగా కేసు సెక్షన్లు మారనున్నారు. మొత్తానికి ఈ కేసు మాత్రం సంచలనం కలిగిందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే మార్చిలో Sumanth Reddy డెడ్ బాడీ ఉంది. మరికొద్దిసేపట్లోనే పోస్ట్ మార్టం అంతా కూడా నిర్వహించున్నారు. పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత అంత్యక్రియల కోసం బంధువులకు ఆయన మృతదేహాన్ని అందించనున్నారు. సౌజన్య.